హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో 9th class సోషల్ తెలుసు కదా ఫ్రెండ్స్, 4 టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. సో 4 టెక్స్ట్ బుక్స్ ఏంటంటే హిస్టరీ ఒకటి, ఎకనామిక్స్ ఒకటి, అది పాలిటిక్స్ ఒకటి, తర్వాత geography. So school assistant social వాళ్ళు అయితే మొత్తం కంటెంట్ అంతా చదవాల్సి ఉంటుంది. కానీ ఎస్జిటి వాళ్ళు అయితే మొత్తం చదవవసరం లేదు, ఓన్లీ రిలేటెడ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది. 9th 10th related చదువుకుంటే సరిపోద్ది. సో అంటే 8th below ఏ ఏ లెసన్లు అయితే ఉన్నాయో వాటి కంటిన్యూస్గా 9th 10thలో ఏంటేంటి ఉన్నాయో అవి చదువుకుంటే సరిపోద్ది. సో చాలామంది ఏంటంటే మేడం మాకు 9th 10th related ఏం చదవాలో తెలియట్లేదు, వాటి గురించి ఒక వీడియో చేయండి అని అడిగారు. సో ఈ రోజు వీడియోకి సంబంధించి 9th క్లాస్లో రిలేటెడ్ టాపిక్స్ ఏమేమి ఉన్నాయి మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో 9th class notes అనేది ఈ రోజుతో కంప్లీట్ అయింది. ఆ నోట్స్ కూడా ఈ రోజు వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకా ముందుకు వెళ్ళి చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో ప్రజెంట్ అయితే ఏ లెసన్స్ 9th క్లాస్లో మనం రిలేటెడ్గా ఉన్నాయి చదువుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది జాగ్రఫీ ఫ్రెండ్స్. జాగ్రఫీకి సంబంధించి మొత్తం 6 లెసన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ లెసన్ చూడండి, భారతదేశం పరిమాణం ఉనికి. సో ఇది చదవాలి, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. 6th class 5th class నుంచి కూడా కంటిన్యూగా ఉంటుంది. అంటే భారతదేశం యొక్క పరిమాణం ఉనికి, దానికి సంబంధించిన అంశాలు ఏంటి, అడవులేంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత భారతదేశం యొక్క భౌగోళిక స్వరూపాలు, ఇది కూడా చదవాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే నీటిపారుదల, ఇది కూడా చదవాలి. శీతోష్ణ స్థితి, ఇది కూడా చదవాలి. తర్వాత సహజ వృక్ష సంపద మరియు వన్యప్రాణాలు, అడవుల గురించి ఉన్నాయి కదా ఫ్రెండ్స్ 6th 7thలో. సో మనం కంప్లీట్గా ఇది కూడా చదవాల్సి ఉంటుంది. తర్వాత జనాభా అనేది 8th class జాగ్రఫీలో ఇచ్చారు కదా ఫ్రెండ్స్, కొత్తగా టాపిక్. సో ఇది కూడా చదవాల్సి ఉంటుంది. అంటే జాగ్రఫీకి సంబంధించి మొత్తం 6 లెసన్లు కూడా చదవాల్సి ఉంటుంది. తర్వాత పాలిటిక్స్ చూడండి ఫ్రెండ్స్, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రజాస్వామ్యం ఎందుకు, ఇది చదవాలి. తర్వాత రాజ్యాంగ రూపకల్పన, ఇది కూడా చదవాలి. ఎన్నికల రాజకీయాలు, ఇది కూడా చదవాలి. సంస్థల పనితీరు, ఇది కూడా చదవాలి. ప్రజాస్వామ్య హక్కులు, ఇది కూడా చదవాలి. సో ఇన్ని లెసన్స్ అనేవి ప్రజెంట్ బయట తీసుకున్న మెటీరియల్స్లో అనేవి మనకి ఇవ్వడం లేదు. సో ఇవ్వడం లేదు కదా అని మనం వదిలేసామంటే మనకి అనవసరంగా మార్క్ పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లెసన్స్ అన్ని పాలిటిక్స్లో కూడా మొత్తం లెసన్స్ అన్ని చదవాల్సి ఉంటుంది. తర్వాత చూడండి, ఎకనామిక్స్ సంబంధించి పాలంపూర్ గ్రామ కథ. అంటే పాలంపూర్కి సంబంధించి మనం ఎందుకు చదవాలని చాలా మంది అనుకోవచ్చు. కానీ ఇది ఏంటంటే నేను ప్రజెంట్ నోట్స్ ప్రిపేర్ చేశాను కదా, నోట్స్ ప్రిపేర్ చేసిన నాకు అర్థమైంది ఏంటంటే ఆ గ్రామానికి సంబంధించి భూములు ఏంటి, లేకపోతే ఫర్దర్గా ఏపీకి సంబంధించి, లేకపోతే ఇండియాకి సంబంధించి అన్నీ కూడా కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. సో మనం ఇది డెఫినెట్గా చదవాలి. తర్వాత వనరులుగా ప్రజలు, జనాభాకి సంబంధించి చదవాలి కదా ఫ్రెండ్స్. తర్వాత ఒక సవాలుగా పేదరికం, సో ఇది కూడా 8thలో ఇచ్చారు కాబట్టి మనం చదవాలి. తర్వాత భారతదేశంలో ఆహార భద్రత, అంటే ఓవరాల్గా ఎకనామిక్స్లో కూడా 4 లెసన్స్ చదవాల్సి ఉంటుంది. తర్వాత చూడండి, ఒక హిస్టరీలోనే ఈ 3 లెసన్స్ తప్ప మిగతా 2 లెసన్లు కూడా చదవాల్సి ఉంటుంది. అంటే జాగ్రఫీ మొత్తం చదవాలి, ఎకనామిక్స్ మొత్తం చదవాలి, పాలిటిక్స్ మొత్తం చదవాలి. కానీ హిస్టరీలో మాత్రం ఫ్రెంచ్ విప్లవం అవసరం లేదు, ఎందుకంటే ఫ్రెంచ్ విప్లవం సంబంధించి 8th below ఎక్కడా లేదు. తర్వాత ఐరోపాలో సామ్యవాదం, రష్యా విప్లవం అవసరం లేదు. తర్వాత నాజర్ హిట్లర్ అనేది అవసరం లేదు.
ప్రజెంట్ ఏం చదవాలి? అటవీ సమాజ వలసవాసం, ఎందుకంటే అడవుల గురించి ఇచ్చారు కాబట్టి ఇది డెఫినెట్గా చదవాలి. ఆధునిక ప్రపంచంలో పశుపోషకులు. సో 8thలోని హిస్టరీలోని పశుపోషకులకు సంబంధించి ఒక టాపిక్, అంటే ప్రత్యేకంగా లెసన్ ఏమి ఇవ్వలేదు కానీ ఒక టాపిక్ ఇచ్చారు ఒక లెసన్లోని. సో ఖచ్చితంగా దానికి సంబంధించి కంటిన్యూగా ఏదన్నా ఉంటే 9th 10thలో ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి నేను మొత్తం ఎన్ని లెసన్లు అయ్యాయి? ఈ 2 లెసన్స్, తర్వాత ఎకనామిక్స్లో 4 లెసన్స్, 6, తర్వాత పాలిటిక్స్లో 4 లెసన్స్ 10, తర్వాత హిస్టరీ అంటున్నాను జోగ్రఫీలోని మొత్తం 6 లెసన్, మొత్తం 16 లెసన్స్ మనం కంప్లీట్గా చదవాల్సి ఉన్నది. ఇన్న మొత్తం కలిపి 9th క్లాస్లో 19 లెసన్లు ఇచ్చారు. సో 19లోని 3 లెసన్స్ తీసేస్తే 16 లెసన్స్ మనం కంప్లీట్గా చదువుకోవాలి. ఇప్పుడు నేను ప్రెజెంట్ రెడీ చేసిన నోట్స్ అనేది మీకు ప్రతి లెసన్ కూడా చూపిస్తాను. సో ముందుగా మన దగ్గర ఉన్న పీడిఎఫ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. టెక్స్ట్ బుక్స్ అనేవి ఏ ఏ ఇయర్ అని చాలా మంది అడుగుతున్నారు. సో థర్డ్ నుంచి 9th వరకు న్యూ సిలబస్, 10th అనేది ఓల్డ్ సిలబస్ ఫ్రెండ్స్. సో నేను ప్రెజెంట్ అయితే 9th class సోషల్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి 10th class science, 10th class social, అంటే 10th class సైన్స్లో biology, physics, 10th class social, ఈ మూడు మాత్రమే ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అది కూడా నేను రాస్తున్నాను. ఈ మంత్ ఎండింగ్ లోపు రాసేస్తాను. ప్రెజెంట్ నా దగ్గర ఉన్నవైతే తెలుగు, ఇంగ్లీషు చూడండి, థర్డ్ నుంచి 10th వరకు topic text book grammar topic wise, తర్వాత తెలుగు టెక్స్ట్ బుక్ తెలుగు కంటెంట్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా కవులు, రచయితలు, ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి అన్నీ కంప్లీట్గా ఉంటాయి. తర్వాత ఇంగ్లీష్ కంటెంట్ రైటర్స్ చదవాలి, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. థర్డ్ నుంచి 10th వరకు ఓవరాల్గా ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ ఇది ఏంటని అడుగుతున్నారు. ఇది తెలుగు ఎక్స్ప్లెనేషన్తో జనరల్ గ్రామర్ ఉండి తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. చాలామంది ఇంగ్లీష్ వెనకబడి ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మ్యాథ్స్, ఇది కూడా జనరల్ ఫ్రెండ్స్. ఇది ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఉంది, షార్ట్ కట్స్ యూజ్ చేసి ప్రీవియస్ టెట్ DSC bits కూడా ఉంటాయి. ఇదేంటంటే text book maths friends. Third నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ఓవరాల్గా ప్రతి చాప్టర్లోని ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ప్రొసీజర్తో ఉంటుంది. 200. తర్వాత EVS third, fourth, fifth, science sixth, seventh, eighth, biology, physics 9th క్లాస్లో 2 టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో రెండు కలిపి సోషల్ అనేది 6th, 7th, తర్వాత సోషల్ 8th class చూడండి ఫ్రెండ్స్. జోగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్ మొత్తం అన్నీ కూడా చదవాలి కాబట్టి మొత్తం అన్ని కంప్లీట్గా రాసిన నోట్స్. తర్వాత perspective education, psychology, Telugu method, English method and literature, try method. So ఇవన్నీ ఏంటంటే నేను అకాడమీ బుక్స్ నుంచి రెడీ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది 2016 to 22 మధ్యలో బుక్స్ అన్నారు కాబట్టి అన్ని గ్యాదర్ చేసి రాయడం కష్టం. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే కొన్ని కొన్ని పబ్లికేషన్స్, తర్వాత డ్రాఫ్ట్ కాపీస్ ఇలా రెఫరెన్స్గా తీసుకొని ఈ 4 రెడీ చేశాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. సో తర్వాత మ్యాథ్స్ ఫార్ములాస్ అనేవి ఒకే దగ్గర ఉంటే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా నేర్చుకోవడానికి అవుతుందని చాలామంది రిక్వెస్ట్ చేశారు, అందుకని రాశాను ఫ్రెండ్స్. తర్వాత ఇంగ్లీష్ ప్రాక్టీస్ బిట్స్ అంటే ప్రీవియస్ టెట్ DSCలో ఇంగ్లీష్ ఏ విధంగా ఇచ్చారో వాటితో పాటు జనరల్గా బిట్స్ కూడా సిలబస్ షీట్ అనుగుణంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 100 రూపీస్ ఓన్లీ. తర్వాత social present 9th class social 75 rupees friends. ఎవరికైనా కావస్తే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, 7702431326 నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను చూసి చెక్ చేసుకొని పీడిఎఫ్ వెంటనే సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే పీడిఎఫ్స్ అనేవి ఎవరికి షేర్ చేయొద్దు ఫ్రెండ్స్. ఓన్లీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్ ఇవ్వండి తప్ప పీడిఎఫ్స్ అనేవి షేర్ చేయకండి. ఎందుకంటే నేను ఎంత కష్టపడి రాస్తున్నానో మీకు అందరికీ తెలుసు. సో సొంత నోట్స్ అనేది ఎవరు బయట పెట్టడానికి ఇష్టపడరు. సో మనీ అనేది పక్కన పెడితే మిగతా మనకి జాబ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సొంతంగా రాసిన నోట్స్ ఎవరు ఇవ్వడానికి ఇష్టపడరు. కానీ నేను ఎందుకు ఇస్తున్నానంటే పిల్లలతో కష్టపడుతూ లేకపోతే ఇంట్లో వర్క్ చేసుకుంటూ లేకపోతే బయట వర్క్ చేసుకుంటూ చదవాలని చాలామంది ఆసక్తి చూపిస్తారు. సో అలాంటి వాళ్ళకి టైం ఉంటుంది టెక్స్ట్ బుక్లు చదవాలి. ఇప్పుడు చూడండి, 9th class books అనేవి 4 టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ చదవాలంటే చాలా కష్టం. కానీ ఇవన్నీ ఒకే దగ్గర ఒకే దగ్గర రాసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ చదవడం ఎంత ఈజీయో మీ అందరికీ తెలుసు. సో ఆ రాయడం అనేది చాలా చాలా కష్టం, మీకు అందరికీ తెలుసు. సో అందుకని చెప్పి ఎవరు కూడా నోట్స్ అనేది షేర్ చేయకండి. ఎవరికైనా కావస్తే నా నెంబర్ షేర్ చేయండి తప్ప నోట్స్ అనేది షేర్ చేయకండి. అందుకే వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని నేను రాసిన నోట్స్ అయినా సరే నేను ఇవ్వడానికి కారణం అదే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అందరూ నిజాయితీగా ఉంటారని నాకు తెలుసు, కానీ ఎక్కడో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. సో ఇంకో విషయం ఏంటంటే ఫిజిక్స్ అనేది చాలామంది ప్రాబ్లమ్స్ చేశారా చేశారా అని అడుగుతున్నారు. సో టెక్స్ట్ బుక్లో ఇచ్చిన అంటే లెసన్ మధ్యలో కానీ లెసన్ చివరిలో కానీ చాలా చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే 9th class physics మ్యాథ్సా ఫిజిక్సా అన్నట్టుంది. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కూడా ప్రాబ్లమ్స్. ఒక్క కెమిస్ట్రీలో 2 లెసన్స్ తప్ప మిగతా లెసన్స్ అన్ని ఫిజిక్సే ఇచ్చారు. సో మిగతా లెసన్లో అన్నింటిలో కూడా ఒక 1 or 2 pages మాత్రమే థియరీ పార్ట్ ఉంది, మిగతా పార్ట్ అంతా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని నేను కంప్లీట్గా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్గా చేశాను. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది కూడా చెప్తున్నాను. తర్వాత తెలంగాణకు సంబంధించి చూడండి, చాలామంది అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ తెలుగు ఇంగ్లీష్ కూడా ఏపీలో తెలుగు ఇంగ్లీష్ ఎలా రాసానో అలానే రాసాను థర్డ్ నుంచి 10th వరకు. తర్వాత ఈ మిగతావన్నీ కామన్గా ఉన్నవి ఇంగ్లీష్ గ్రామర్ తెలుసు కదా, తెలుగు ఎక్స్ప్లెనేషన్, మ్యాథ్స్, తర్వాత maths formulas, Telugu method, English method and literature, try method, ఇవి తెలంగాణకు సంబంధించి. సో 9th class సోషల్ ready అయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. 9th class సోషల్ అనేది చూడండి, ప్రతి లెసన్లో కూడా డయాగ్రామ్స్ అనేవి ఇచ్చారు. సో డయాగ్రామ్స్ చదవకపోతే చూడకపోతే అర్థం అవుతుందని ఎవరు ఇబ్బంది పడవసరం లేదు. ఎందుకంటే నేను ప్రతి డయాగ్రామ్ అంటే ఇప్పుడు ఇండియా మ్యాప్ కానీ ఏదైనా సరే డయాగ్రామ్స్ సంబంధించి ప్రతిదీ కూడా ఫోటో తీసి నేను పీడిఎఫ్లో ప్రతి లెసన్ వెనకాల యాడ్ చేశాను. లాస్ట్లో కాదు, ప్రతి లెసన్ వెనకాల. ఇప్పుడు సపోజ్ భారతదేశం పరిమాణం ఉనికి ఉందంటే ఈ లెసన్లోని ఇప్పుడు ఈ ఫోటోలు ఎక్కడి వరకు తీసేసిన తర్వాత ఆ లెసన్లోని వెనకాల యాడ్ చేశాను. ఎందుకంటే ఎక్కువగా ఫొటోస్ ఇచ్చారు. సో దానికి సంబంధించి ప్రతి లెసన్ వెనకాల కూడా ఫోటోలు యాడ్ చేశాను కాబట్టి మీరు సందేహపడవసరం లేదు, ప్రతిదీ కూడా కంప్లీట్గా ఉంటుంది. సో ప్రతిదీ కూడా చూడండి చాలా నీట్గా రాయడం జరిగింది. ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఎలా ఇచ్చారంటే కొంచెం క్లమ్జీ క్లమ్జీ ఇచ్చారు. సో నేను ప్రతిదీ కూడా సైడ్ హెడ్డింగ్ బట్టి క్లియర్గా రాయడం జరిగింది. సో ఇది మొత్తం కూడా జాగ్రఫీకి సంబంధించి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో లెసన్స్ అనేవి. ఈ టెక్స్ట్ బుక్స్లో కొంచెం క్లమ్జీగా ఇచ్చారు. సో నేను ఇవన్నీ క్లియర్గా రాయడం జరిగింది. సైడ్ హెడ్డింగ్స్ పెట్టి చదువుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సో చూడండి టెక్స్ట్ బుక్ సంబంధించి ఇందులో నోట్స్లో అంటే యాడ్ చేయలేదు, కానీ పీడిఎఫ్లో ప్రతి డయాగ్రామ్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, తర్వాత 6th lesson చూడండి జనాభాకు సంబంధించి. తర్వాత చూడండి పాలిటిక్స్ సంబంధించి లెసన్స్ కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. సో ఏంటంటే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ప్రతిదీ పాలిటిక్స్ సంబంధించి కంప్లీట్ అయిన తర్వాత ఎకనామిక్స్ సంబంధించి చూడండి, ఈ ప్రతిదానికి కూడా ఎక్కువ బాక్సెస్ డయాగ్రామ్స్ ఇచ్చారు. సో అవన్నీ కూడా ప్రతి లెసన్ వెనకాల పీడిఎఫ్లో యాడ్ చేయడం జరిగింది. మీరు క్లియర్గా చదువుకోవడానికి బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా నేను యాడ్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా సోషల్కి సంబంధించి. సో ఇది సోషల్కి సంబంధించి నా నోట్స్లు చాలామంది ఇప్పటికే తీసుకున్నారు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను మూవ్ చేసేస్తున్నాను, లేకపోతే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని. సో ఎవరో కూడా సందేహపడవసరం లేదు. సో ఇది 9th class సంబంధించి సోషల్, 10th class సోషల్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. అది కంప్లీట్ అయిన తర్వాత పెడతాను. తర్వాత 10th class biology and physics కూడా నేను రాస్తాను. ఈ మంత్ ఎండింగ్ లోపే కంప్లీట్ చేసేస్తాను. నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఎవరో కూడా నోట్స్ 9th, 10th complete అవ్వలేదని చాలామంది అడిగారు. సో అందుకని చెప్పి నేను కంప్లీట్ చేస్తాను. సో కంప్లీట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ప్రజెంట్ 9th complete అయింది. తర్వాత 10th class రాసినప్పుడు 10th క్లాస్లో కూడా రిలేటెడ్ టాపిక్స్ ఏమేమి చదవాలి అవన్నీ కూడా వీడియోలో చెప్పి తర్వాత నేను రాసిన నోట్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.